వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో నాలుగు వేల ఐదు వందల రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
గురుగారు నమస్కారం. గురుగారు నవంబర్ మాసంలో మిథున రాశి వారి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి గురుగారు?
నమస్కారం అమ్మా. తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. నవంబర్ మాసంలో మిథున్ రాశి సహజంగా ఏమిటంటే మిథున్ రాశి యొక్క రాశ్యాధిపతి బుధుడు. రాశ్యాధిపతి బుధుడు అంటే మిథున్ రాశి వాళ్ళ యొక్క క్యారెక్టర్ని మనం అనాలిసిస్ చేస్తే భోళా మనుషులు, అంటే లోపల ఏమీ దాచుకోకుండా కోపంతో ఉద్రేకంతో ఉంటారు. కానీ ఆ కోపం వచ్చినా కూడా కొన్ని నిమిషాలు, కొన్ని సెకండ్లు, కొన్ని అవర్స్ మాత్రమే ఉంటుంది, కానీ ఎక్కువ రోజులు ఉండదు. అంటే కల్ముషం లేని వాళ్ళు, అంటే కలి కల్ముషం లేని వాళ్ళు మిథున రాశి వాళ్ళు అని అర్థం. అంటే చేయగలుగుతారు, పాండిత్యము, విద్య, అందరినీ స్నేహధర్మంతో తీసుకుంటారు, అందరికీ సహాయం చేయగలుగుతారు. అంటే ఒక పది మందిలో ఆరు మంది అలాంటి క్యారెక్టర్ గల వాళ్ళు ఉంటారు. అంటే డెవలప్మెంట్ చెందడం ఏదన్నా సరే మిథున రాశి వాళ్ళు కోపపడ్డారంటే, అందులో ఆ మిథున రాశిలో కూడా పరమేశ్వరుడు యొక్క నక్షత్రం ఆరుద్ర నక్షత్రం ఉంది. చాలా గుడ్ నక్షత్రం అది యాక్చువల్గా అయితే. పరమేశ్వరుడు సాక్షాత్తు పరమేశ్వరుడు యొక్క నక్షత్రమే ఆరుద్ర నక్షత్రం. అందువల్ల మిథున రాశి వాళ్ళు ఏంటంటే కోపము, ఉద్రిక్తత ఉంటుంది. అంటే పరమేశ్వరుడు ఎలా ఉంటాడు? కోపంగా ఉంటాడు కదా. అలానే మిథున రాశి వాళ్ళు కూడా కొంత కోపంగా ఉంటారు.
అవును గురుగారు.
ఆహార ప్రియులు, భోజన ప్రియులు, ఎంజాయ్మెంట్ చేద్దాం అనుకుంటారు. అలా అందరికీ సహాయం చేస్తారు. దైవభక్తి పరాయణులు, విద్య యందు బాగా స్కాలర్ అని చెప్పుకోవచ్చు, పండితులు అని చెప్పుకోవచ్చు. అంటే ఎమినెంట్ పర్సన్స్ తోటి కూడా కలిసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అది బుధుడు. అంటే కలి కల్ముషం లేని వ్యక్తులు ఎవరు ఏ రాశి వాళ్ళంటే పదిలో ఆరు మంది మిథున రాశి వాళ్ళు. అంటే అలాంటి క్యారెక్టర్ ఉంటుందని అర్థం. అయితే మిథున రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందంటే సహజంగా ఏమిటంటే ఈ మిథున రాశి వాళ్ళకి దశమాధిపతి అలానే సప్తమాధిపతి అయిన గురువు నవంబర్ పన్నెండు తర్వాత పన్నెండవ తారీఖు నుంచి కర్కాటక రాశిలోకి రావటంలో ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. ఒక గురువే కాదు, వాళ్ళకి పంచమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం కూడా ఉంది. అంటే తులారాశిలో ఏదైతే శుక్రుడి యొక్క సంచారం వల్ల కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ మిథున రాశి వాళ్ళకి ముఖ్యంగా వ్యయాధిపతి పంచమాధిపతి అయిన శుక్రుడు పంచమ స్థానంలో ఉండటం వల్ల నవంబర్ నెలాఖరు వరకు కూడా ఆర్థిక స్థితిగతులు బాగుంటాయి. ఉద్యోగపరంగా ప్రమోషన్లు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. స్థానచలనం జరిగే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఇళ్ళు మారటం, అలానే వాహనాలు మార్చే అవకాశాలు, ఉద్యోగాలు మార్చడం, వ్యాపార విస్తరణ, వ్యాపారం ఎక్స్పెండ్ చేసే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి.
ఓకే.
కాబట్టి టోటల్గా ద్వితీయ స్థానంలో గురువు యొక్క సంచారం అనుకూలమే, పంచమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం కూడా మంచిది. అంటే సహజంగా గురువు రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో ఉంటే మంచివాడు.
శుక్రుడు కూడా ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాల్లో ఉంటే శుక్రుడు మంచివాడు. అంటే ప్రేక్షకులందరూ కూడా జ్యోతిష్యం పరంగా వాళ్ళకి అవగాహన రావటానికి కూడా నేను ఇలాంటివి చెబుతూ ఉంటుంటా.
అవును గురు.
అందుకంటే వాళ్ళు వాళ్ళు తెలుసుకోవాలి, నిజాన్ని తెలుసుకోవాలి, నిజంలోంచే ముందుకెళ్తా. అంటే స్త్రీయ లోపం పెరుగుట పెద్ద విద్య, లోపం ఎరిగిన వాడే పూర్ణుడవుతాట. మనలో లోపాలను మనం సవరణ చేసుకొని ముందుకు వెళ్ళాలి. అసత్య ధోరణిలో ఉండకూడదు. సత్యాన్ని తెలుసుకుంటేనే లైఫ్ అనేది ఉన్నట్టు. సత్యం తెలుసుకోకపోతే ఆటోమేటిక్గా మనం డెబ్బై ఏళ్లకు చనిపోతే అంతే. ఇంకా అసలు మనిషి డెబ్బై ఏళ్ళు పుడుతున్నారంటేనే ముప్పై ఏళ్ళు నిద్రకే సరిపోతుంది. ఇంకో ముప్పై ఏళ్ళు ముప్పై ఐదేళ్ళు ఇక బయటికి వెళ్ళటానికి వాటికి వీటికి చివరికి పది సంవత్సరాలు మాత్రమే జనాలతో క్లారిటీగా మాట్లాడేది. అందువల్ల ఇక్కడ అంటే సామాన్యంగా ఏమిటంటే పది సంవత్సరాలు అంటే మూడు వేల రోజులు అని అర్థం. అలాగా ఇక్కడ మిగతా గ్రహాలను కూడా మనం అంచనా వేస్తే మిథున రాశి వాళ్లకు తృతీయంలో కేతు యొక్క సంచారం, కోర్టు సమస్యలు, పిత్రార్జితం బాగా కలిసి రావటం, అన్నదమ్ముల మధ్యలో సఖ్యతగా ఉండటం, కొన్ని ప్రణాళికాబద్ధంగా రూపొందించుకునే అవకాశాలు, ఒక ప్లాన్ ప్రకారంగా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కేతువు కూడా అనుకూలంగా ఉన్నాడని చెప్పుకోవచ్చు. అలానే శని వక్రగతిలో పొందటం వల్ల వీళ్ళకి మిథున రాశి వాళ్ళకి ఏమవుతుందంటే అష్టమాధిపతి ఈ భాగ్యాధిపతి దశమ స్థానంలో ఉండటం వల్ల కొన్ని మంచి ఫలితాలు జరిగే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. వృత్తిపరంగా ఆటంకాలు లేకుండా గతం కంటే కూడా ఆరోగ్యం అనేది కొంత మెరుగయ్యే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే అన్నీ కూడా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా లాభాధిపతి అలానే షష్టమాధిపతి అయిన కుజుడు షష్టమ స్థానంలో ఉండటం వల్ల ఇళ్ళు కొనుగోలు చేయటం, మెడికల్ కంపెనీ వాళ్ళకి కానీ, రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానీ, రైతులకు కానీ, కన్స్ట్రక్షన్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. కోర్టు సమస్యలు కూడా పరిష్కారం కావటం, పిత్రార్జితం బాగా కలిసి వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి ఈ రాశి వాళ్ళకి. అందువల్ల కుజుడు కూడా చాలా అనుకూలంగా ఉన్నాడని చెప్పొచ్చు. అంటే ఒక రకంగా కుజుడు, గురువు, శుక్రుడు మూడు గ్రహాలు నిజంగా బాగున్నాయి. అలానే కేతు కూడా బాగున్నాడు. అంటే ఎక్కువ మెజార్టీ ఆఫ్ the గ్రహాలు అనేవి చాలా బాగున్నాయి. అలానే రా రవి కూడా బాగున్నాడు. ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా వచ్చేటప్పటికల్లా తృతీయాధిపతి అయిన రవి వీళ్ళకి ముఖ్యంగా చాలా అనుకూలమైన ఫలితాన్ని ఇస్తాడు. అనుకూలమైన ఫలితాన్ని ఇస్తాడు కాబట్టి చాలా మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఈ రాశి వాళ్ళకు కూడా ఈ ప్రధానంగా ఈ రాశి వాళ్ళకి మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ రవి వల్ల బుధుడి వల్ల కూడా చెడ్డ ఫలితాలు జరిగే అవకాశం అనేది లేదు. మంచి ఫలితాలు శుభ ఫలితాలు జరిగే అవకాశమే ఖచ్చితంగా ఉంటుంది. అంటే మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం.
వృశ్చికం.
అంటే వృశ్చికంలో రవి ఉన్నాడు. అంటే మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం ఆరో స్థానంలో రవి ఉన్నాడు. ఆరో స్థానం రవి మంచివాడే. అంటే ఉద్యోగపరంగా ప్రయత్నాలు సఫలీకృతం అవుతారు. ఉద్యోగపరంగా ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. అన్నిటా విజయం లభించే అవకాశం ఉంటుంది. అంటే శుక్రగ్రహము, గురుగ్రహము, అలానే కేతుగ్రహము, కేతుగ్రహంతో పాటు శుక్రగ్రహం బాగుంది, రవిగ్రహం బాగుంది, కుజుడు బాగున్నాడు. అంటే రవి బాగున్నాడు, బుధుడు బాగున్నాడు, కుజుడు బాగున్నాడు. ఎక్కువ మెజార్టీ ఆఫ్ the గ్రహాలనేవి ఎక్కువ బాగున్నాయి. ఒక శని రాహు మీన మిగతా గ్రహాలన్నీ కూడా బాగున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు, బర్త్ చార్ట్ను అనుసరించే ఫలితాలు కాదు.
కాదు.
అందువల్ల వృత్తి ఉద్యోగ రంగాల్లో బాగుంటుంది, ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. వివాహ శుభ కార్యక్రమాలు చేస్తారు, వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రేమించుకున్న యువతీ యువకులు ఎవరైతే ఉంటారో పెద్దలను ఒప్పించి వివాహం చేసుకునే అవకాశాలు కూడా బాగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మంచి సుసంపన్నమైన కుటుంబం నుంచి అబ్బాయి కానీ అమ్మాయి కానీ లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాస్మెటిక్స్ సంబంధించిన ఎవరై వ్యాపారం చేస్తున్నారో వాళ్ళకి అధిక లాభాలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎక్కువ మెజారిటీ ఆఫ్ the గ్రహాలు అనేవి బాగున్నాయి. కాబట్టి వీళ్ళకి seventy five percent out of hundred మంచి మార్కులు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అంటే మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయని అర్థం. మనం యూటిలైజ్ చేసుకోవాలి. మనం చాలామంది కూడా యూటిలైజ్ చేసుకోరు. మా అల్లుడు మంచివాడే కానీ ఇంట్లో ఉంటాడంటే ఏం పని చేయడంటే ఏం చేస్తాం?
అవును గురు.
భగవంతుడి యొక్క ఆశీర్వచనం ఎప్పుడు వస్తుందంటే మనం కష్టపడాలి, కష్టపడాలి, కష్టపడిన తర్వాత భగవంతుడి యొక్క ఆశీర్వచనం వస్తుంది. డబ్బును కూడా ఎంతవరకు ఖర్చు పెట్టాలో, ఎలా ఖర్చు పెట్టాలో చేసుకోవాలి. ఈ మధ్యకాలంలో చాలామంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాలంటే డబ్బులు ఎందుకులే, పన్నెండు వందలు పదిహేను స్కాన్ అవుతుందని శాంసంగ్ ఫోన్, యాపిల్ ఫోన్ కొంటారు. అంటే డబ్బు దేనికి అవసరమో దాన్ని ఖర్చు పెట్టుకొని ముందుకెళ్తే వాళ్ళు డెవలప్మెంట్ అయినట్టు. కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
మరి ఏమిటి ఆ పరిహారాలు గురువు గారు, ఏం చేయాలి?
అర్ధకాయ మహావీరం చంద్రాదిత్యమర్ధనం సింహకాకర్ప సంభూతం తం రాహుం ప్రణమామ్యహం అని అంటారు. అంటే రాహు యొక్క ఆరాధన చేయటం, అలా నీలాంజన సమాభాసం రవిపుత్రేమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం, వీలైతే శనివారం రోజున ఓం నమః శివాయ అనుకుంటే శివాలయంలో ప్రదక్షిణ చేయటం, అలానే ప్రధానంగా ఆదివారం రోజున వచ్చే సూర్య నమస్కారాలు చేసుకోవటం కూడా చాలా మంచిది. అలానే సూర్య నమస్కారాలే కాకుండా నల్ల నువ్వులు, అలానే మినుములు దానం చేయటం వల్ల కూడా మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
తప్పకుండా గురుగారు, నమస్కారం.
నమస్కారం.